నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రాబోయే ఫలితాల మీద ఎవరి ధీమా వారిదే. పోలీస్ పకడ్బందీలో ఈవీఎంలు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam police commissionerate పరిధిలో పార్లమెంట్ ఎన్నికల కోసం ప్రతి పోలింగ్ బూత్ దగ్గర పోలీస్ శాఖ తరఫున కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశామని, ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎన్నికలు ప్రశాంతంగా పూర్తి చేయడం జరిగిందని, ఇక ఓట్ల లెక్కింపు మాత్రమే మిగిలి ఉందని, ఈవీఎంల భద్రత కోసం స్ట్రాంగ్ రూమ్స్ వద్ద మూడంచెల పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేసినట్టుగా రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ అన్నారు. ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని పెద్దపల్లి జిల్లా మంతిని, రామగుండం, పెద్దపల్లి నియోజకవర్గాల ఈవీఎంల భద్రత కోసం రామగుండం పన్నూరు జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్ల భద్రత ఏర్పాట్లను పోలీస్ అధికారులతో కలిసి సిపి శ్రీనివాస్ పరిశీలించారు. అధికారులకు తగు సూచనలు, పలు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర పోలీసుల బందోబస్తుతో భద్రపరిచామన్నారు. ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్స్ దగ్గర 144వ సెక్షన్తో పాటు మూడంచెల భద్రతా వ్యవస్థ అమలు చేస్తున్నామన్నారు. స్థానిక పోలీసులు, ఆర్మీడ్ రిజర్వ్, కేంద్ర బలగాలు స్ట్రాంగ్ రూమ్ల వద్ద పహారా కాస్తున్నారని, ఎలాంటి ప్రమాదానికి, అగ్ని ప్రమాదానికి అవకాశం లేకుండా అగ్నిమాపక పరికరాలను సైతం అధికారులు అందుబాటులో ఉంచామని, స్ట్రాంగ్ రూమ్ల వద్ద 24 గంటలు సాయుధ రక్షణ ఉంటుందని, సీసీటీవీ కెమెరాల ద్వారా నిరంతరం పర్యవేక్షణ ఉంటుందన్నారు. ఈ స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఒక ఏసీపీ పర్యవేక్షణలో సిఐలు, ఎస్ఐలతో పాటుగా ఇతర సిబ్బందితో 24/7 విధులు నిర్వహిస్తున్నారన్నారు. సిపి వెంట special branch ACP Raghavendra Rao, Godavarikhani ACP Ramesh, task force ACP Mallareddy, Ramagundam CI Ajay Kumar ఉన్నారు.
పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో రాబోయే ఓట్ల లెక్కింపు ఫలితాల మీద ఎవరికి వారు గెలుపు ధీమాను వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిన్న జరిగిన పోలింగ్లో నియోజకవర్గ పరిధిలోని 7 సెగ్మెంట్లలో తమకే ఎక్కువ ఓట్లు ఓటర్లు వేశారని ఆ ముగ్గురు అంటూ ఉన్నారు. నిన్న జరిగిన పోలింగ్లో మొత్తం ఓటర్లలో అధికార గణం అంచనాలను తలకిందులు చేసే విధంగా తక్కువ శాతం మంది ఓటర్లు తమ ఓటు హక్కును మాత్రం వినియోగించుకున్నారు. అయితే నిన్న పోలైన ఓట్లలో ఎక్కువ ఓట్లు తమకే వచ్చి తీరుతాయని కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల అభ్యర్థులు గడ్డం వంశీకృష్ణ, గోమాస శ్రీనివాస్, కొప్పుల ఈశ్వర్ అంటూ ఉన్నారు. తమ అంచనాలు ఫలించబోతున్నాయని ఆశాభావాన్ని వారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాగా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉండడంతో తమకే విజయం ఉంటుందని కాంగ్రెస్ నేతలు అంటూ ఉన్నారు. మెజార్టీ ఓటర్లు తమకే ఓట్లు వేశారని, విజయం మా కైవసమని బీజేపీ నేతలు అంటూ ఉన్నారు. కాంగ్రెస్, బీజేపీ వైఫల్యాలు, ఈ పార్టీల మధ్య ఓట్ల చీలికలు, బీఆర్ఎస్ చేసిన ప్రజా సంక్షేమము, మార్పులో ఏర్పడిన నిరాశ మాకు లాభాన్ని తెస్తుందని, గెలుపు మాదేనని గులాబీ నేతలు అంటూ ఉన్నారు. వచ్చే నెల 4న పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో విజయం ఎవరు వరుస్తుందో వేచి చూద్దాం. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పార్టీ నేతలతో కలిసి ఈరోజు గోదావరిఖని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు.
7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పార్టీ ఇచ్చినటువంటి మా మాజీ శాసనసభ్యులు, ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఈ ఎన్నికల్లో పనిచేయడం జరిగింది. నన్ను బలపరిచినటువంటి పెద్దలు కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, మా 7 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులు, అనేక మంది ప్రజాప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అందులో మా మహిళా నాయకురాళ్ళు, అదేవిధంగా మైనార్టీకి సంబంధించినటువంటి క్రిస్టియన్, ముస్లిం మైనార్టీ నాయకులు, అదేవిధంగా మాకు పనిచేసినటువంటి ఈ సోషల్ మీడియా వారియర్స్ అందరికీ, రకరకాల పద్ధతులలో బలపరిచినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజలకు ఎక్కడ ఇబ్బంది జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా దాన్ని ఎదుర్కోవడం కోసం కావచ్చు, ప్రశ్నించుకోవడం కోసం కావచ్చు, తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ మీ పక్షాన నిలబడి ఉంటుందనే మాట ఏదైతే మేము చెప్పినామో దానికి తప్పకుండా కట్టుబడి ఉంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి మరి అఘాయిత్యాలు కావచ్చు, దౌర్జన్యకాండ కావచ్చు, అధికారులను అడ్డం పెట్టుకొని మరి మా పక్షం పైన రకరకాల కుట్రలు కుతంత్రాలతో నాయకుల మీద కక్ష సాధింపు చర్యలు కావచ్చు, అదేవిధంగా ప్రజలకు ఇచ్చినటువంటి ఏవైతే 6 గ్యారంటీలతో పాటు 420 హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చేంత వరకు మరి ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రశ్నిస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం, మా గొంతుక వినిపిస్తాం. అదేవిధంగా పార్లమెంట్లో సైతం తెలంగాణ యొక్క అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం మరి పోరాటం చేస్తామనే విషయాలు ఏవైతే మేము ప్రజలకు చెప్పినామో తప్పకుండా వాటిపైన దృష్టి సాధించి మరి వాటి సాధన కోసం పనిచేస్తామని సందర్భంగా మనవి చేస్తూ, మరి ముఖ్యంగా సింగరేణి కార్మికులకు సంబంధించినటువంటి IT exemption ఏదైతే ఉందో దానిపైన ప్రత్యేకమైన చర్య తీసుకుంటాం. కాంట్రాక్ట్ లేబర్ ఎవరైతే సింగరేణిలో పనిచేస్తూ ఉన్నారో మరి వాళ్లకు జీవో 22 కావచ్చు, లేదంటే హై పవర్ కమిటీ ద్వారా వాళ్ళ వేతనాల సవరణ కావచ్చు, మరి ఈ రెండిట్లో ఏదో ఒకటి అమలు చేయడం కోసం తప్పకుండా పనిచేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఏదైతే గోదావరిఖని కావచ్చు, చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల, పెద్దపల్లి, ధర్మపురి, మరి మంతిని ప్రాంతాలలో ఏవైతే అభివృద్ధి పనులు ఆగిపోయి ఉన్నాయో ప్రజల సౌకర్యార్థం కోసం వందల కోట్ల నిధులు వెచ్చించి ఆ రోజు శాంక్షన్ తీసుకొచ్చి జీవోలు తీసుకొచ్చి మరి ప్రజలకు సౌకర్యం చేద్దామనే ఉద్దేశంతో ఆగిపోయినటువంటి ఆ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా కంటిన్యూ చేయాలని డిమాండ్ చేస్తాం ప్రజల కోసం. మరి అవి జరిగేంత వరకు కూడా ప్రజల పక్షాన నిలబడి ఆ ప్రాజెక్టుల అమలు జరగడం కోసం, జరిపించడం కోసం తప్పకుండా మరి మేము అన్న మాట ప్రకారం ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.